వరికుంటపాడు మండల కేంద్రంలో కూటమి నాయకులందరూ కూడా కలిసి ఈ పండుగను దిగ్విజయం చేస్తూ వారికి అంబేద్కరు రాజ్యాంగ నిర్మాతకు మనం ఇచ్చే ఒక గుర్తింపు లాగా ప్రతి సంవత్సరం కూడా ఈ ఇక్కడ కూడుకొని చాలా చక్కటి విజయవంతంగా మేము వారిని గుర్తించుకొని వారి యొక్క రాజ్యాంగాన్ని అనుసరించి ప్రతి ఒక్కరూ నడవాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా గ్రామ గ్రామాన కార్యకర్తల కూటమి నాయకులందరికీ కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవిస్తున్నాను.
మాజీ మండల పార్టీ అధ్యక్షులు వెంకన్న గారు.
ఈరోజు అంబేద్కరు నూట ముప్పై నాలుగో జన్మదినం సందర్భంగా ఈరోజు మన వరికుంటపాడు తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు తాతపూడి తాతపూడి లాబాను ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షులు చంద్ర మధుసూదన్ రావు గారి నిర్వహణలో ఈరోజు మండల తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి నాయకులు అందరం కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి అంబేద్కర్కి మన జన్మదిన శుభాకాంక్షలు అందరం కూడా తెలియజేస్తున్నాము. ఈ యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మన ప్రపంచంలోనే మేధావి వర్గం. అంబేద్కర్ గారు ఆ రోజుల్లో అప్పుడు పరిపాలకులు అవలంబిస్తున్న విధాన విధానాలను చూసి చెలించిపోయి నేను ఈ యొక్క దేశానికి నేను పుట్టిన దానికి ఏదో ఒకటి చెయ్యాలని ఒక సంకల్పంతో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా హక్కులతో జీవించాలనే ఉద్దేశంతో ఆ రోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని నిర్మించడం జరిగింది. ఆ రాజ్యాంగానికి లోబడి మన అందరం కూడా ఈరోజు ఈ యొక్క గ్రామంలో మనం వంద కుటుంబాలు ఉన్నా కూడా ఒక్క కుటుంబాన్ని కూడా ఏలెత్తి చూపించడానికి అవకాశం లేకుండా ఆ రోజు అంబేద్కర్ గారు అటువంటి చట్టాలని చాలా దూరపు చూపుతో రచించి రాజ్యాంగాన్ని పొందుపరచబట్టి ఈరోజు అందరం కూడా ఇక్కడ గౌరవంగా బతుకుతున్నామంటే ఆ యొక్క అంబేద్కర్ ఆశయ సాధనతో ఆయన పెట్టిన రిజర్వేషన్ ఫలాలు కానీ ఇవన్నీ కూడా మనందరం అనుభవిస్తా తరతారతమ్య భేదం లేకుండా కూడా అన్ని కులాలు కూడా ఆయన రాసిన రజ రాజ్యాంగం ప్రకారం నడుచుకుంటున్నాం. కాబట్టి ఆయన జన్మదినాన్ని కులాలు మతాలకు అన్నిటికీ అతీతంగా కూడా అందరూ జరుపుకోవాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటూ
ఇప్పటికి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ అంబేద్కర్ గారు ఈ యొక్క వరికుంటపాడు మండలంలో మనం బొమ్మని ఏర్పాటు చేయడం జరిగింది. మన పార్టీ తరఫున కూడా మన అందరం వచ్చి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము. ఈ యొక్క ఆనవాయితీని కంటిన్యూషన్ చేస్తూ మనం అంబేద్కర్ గారికి జన్మ మనం హృదయపూర్వక అందరం కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటాను. అట్లాగనే జనసేన బీజేపీ సభ్యులు కూడా.
పార్టీ అధ్యక్షులు చంద్ర మధుసూదనరావు అన్న గారు ఒక మాట్లాడతారు. జెడ్పీటీ సభ్యులు నాగేంద్ర అన్న.
అంబేద్కర్ గారు పుట్టినరోజు దాని శుభాకాంక్షలు. ఈ మన కన్వీనర్ గారు మహేష్ బావ, వెంకన్న, ఇక్కడికి వచ్చిన అందరికి కూడా శుభాకాంక్షలు. అంబేద్కర్ గారు పుట్టినరోజు దేశం మొత్తం కూడా ఒక పండగగా చేసుకుంటారు. ప్రతి ఊర్లో కానీ ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కానీ భారీగా చేసుకుంటారు. అది మనము శ్రీ శ్రీరాముడిని యేసు ప్రభుని ఎలాగో అనుకుంటారో అలా విధంగానే మన అంబేద్కర్ గారిని కూడా అలాగే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అనుకుంటారు. ఆ రోజుల్లో మేధావితనంగా అది రాజ్యాంగం రాయడం అనేది చాలా గొప్పతనం ఆ రోజుల్లో. అందుకు అందరం కూడా ఈ రోజు కూడా ఆయన కనుసన్నల్లోనే అందరం కూడా ఆయన పెట్టిన విధాలుగానే అందరం నడుచుకుంటున్నాము. అలాగే ఇక్కడ వచ్చిన జనసేన కన్వీనర్లు గారికి, జనసేన పార్టీ సభ్యులందరికీ, అలాగే బీజేపీ లీడర్స్ అందరికి కూడా నా నమస్కారాలు.
Thank you Nagendra అన్న. అదేవిధంగా ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ యాదవ్ గారు మాట్లాడాల్సింది కోరుతున్నాను. హలో, జనసేన నాయకులు మేడి వెంకటేశ్వర.
అందరికీ ఈ నూట ముప్పై నాలుగవ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మదిన శుభాకాంక్షలు. ముఖ్యంగా ఇక్కడ ఆ మహానుభావుడు ఎంతోమంది మన దేశం కోసం పోరాడి, మన దేశం కోసం శ్రమించి, వాళ్ళు మనిషి యొక్క మనుగడ ఎలా ఉండాలి, ఎటువంటి అభివృద్ధి ప- పదాన్ని నడవాలి, రాష్ట్ర వ్యవస్థలు కానీ గవర్నమెంట్ కానీ అన్ని వ్యవస్థలు కానీ ఏ విధంగా నడుచుకోవాలి, మనిషి యొక్క స్వేచ్ఛ ఏ విధంగా ఉండాలి, మనిషి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉండాలి, అది విద్యాపరమైందా లేకపోతే వ్యాపారపరమైందా రాజకీయపరమైందా, ఇలాంటి మొత్తాన్ని కూడా సూచికలు రాజ్యాంగంలో మనకు పొందుపరచబడి ఉన్నవి. ముఖ్యంగా రాజ్యాంగం అంటే ఏదో ఒక రిజర్వేషన్లే కాదు, మన కంప్లీట్ గవర్నమెంట్ వ్యవస్థలు రాజ్యాంగం మీద నిర్మించబడ్డాయి. కావున అలాంటి మహానుభావులని, మన దేశం కోసం పోరాడినటువంటి ప్రతి ఒక్క మహానుభావులని మనం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి, గౌరవించుకోవాలి. అలాంటి వారి జన్మదిన శుభాకాంక్షలు, జన్మదిన వేడుకలు జరుపుకోవడం మనందరికీ కూడా శుభదాయకము, మనందరికీ కూడా గర్వకారణము. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్యంగా టీడీపీ అండ్ జనసేన, బీజేపీ ఈ కూటమిగా ఏర్పడినటువంటి గవర్నమెంట్ ఖచ్చితంగా ఇటువంటి వేడుకలు కానీ, ముఖ్యంగా గవర్నమెంట్ పాలనలో వీళ్ళు చేసుకుంటున్నటువంటి అత్యంత కీలకమైన నిర్ణయాలు మన ప్రజల యొక్క మనుగడకి, మన ప్రజల యొక్క అభివృద్ధికి, మన జిల్లాల అభివృద్ధికి, మన మండలాల అభివృద్ధికి, మన రాజ్యాంగాన్ని అమలుపరుచుకుంటూ మహానాయకులు అందరూ కూడా నడుస్తున్నారు. అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. గౌరవ గౌరవ మండల పార్టీ అధ్యక్షులు మాట్లాడతారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ సంవత్సరం నూట ముప్పై నాలుగు జయంతి వరికుంటపాడు మండలంలో ఎస్సీసీఎల్ అధ్యక్షుడు లాబాన్ ఆధ్వర్యంలో, అలాగే జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు వెంకయ్య గారు, నూనె ప్రసాద్ గారు, జెడ్పీటీసీ గారు, కోక మహేష్ గారు, రవి గారు, గ్రామ నాయకుల మొత్తానికి అందరికీ ప్రోగ్రాంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. ఎంతోమంది పుట్టినరోజు జరుపుకోవటం సహజం, కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన రాసిన రాజ్యాంగంలోనే ఏ గవర్నమెంట్లు వచ్చినా మన దేశం ప్రపంచం మొత్తం కూడా గుర్తించిన వ్యక్తి. దేవుళ్ళు ఎన్నో రకాలు ఉన్నట్టు ఆయన ఒక దేవుడు లాంటి వ్యక్తి. కాబట్టి ఆయనకి ఇట్లాంటి పుట్టినరోజు ఇంకా ఘనంగా వరికుంటపాడులో జరుపుకోవటం తెలుగుదేశం పార్టీ కూటమి నాయకుల తరఫున చాలా ధన్యవాదాలు. అలాగే డెబ్బై సంవత్సరాల క్రితం సుమారు రాజ్యాంగం నడిపిస్తే డెబ్బై సంవత్సరాల క్రితమే ఆలోచించి భవిష్యత్తులో సమాజం ఇలా ఉంటుంది, పేదలు బడుగు వర్గం అందరూ అందరికీ సమాజంలో గౌరవం ఉండాలి, రాజ్యాంగం తయారు చేశాడు. ఎంతో దూరదృష్టిలో ఉంచి అదే రా రాజ్యాంగం ఈరోజు నడుస్తుంది. ఎంతోమంది కష్టపడి మేధావులు, అలాంటి మేధావి దేశంలో అంబేద్కర్ గారికి ఆయన రాజ్యాంగం ఎంతోమంది మహానాలు స్వాతంత్రం కోసం పోరాడితే, కానీ ఆయన రాజ్ ఆయన చేసిన రాజ్యాంగాన్ని, ఆ చట్టాన్ని ఈరోజు కూడా అన్ని గవర్నమెంట్లు దేశం మొత్తం ఆయన్ని ఫాలో అవుతూ ఆయనకి ఇచ్చింది అదే దేవుడు లాంటి వ్యక్తి అంటే అదే మూల కారణం. భవిష్యత్తులో బడుగు బలహీనలు అందరికీ సమానంగా గుర్తించుండాలి, పేదలు పేదలాగా ఉండకూడదు, వాళ్ళకి భవిష్యత్తులో కొన్ని ఇబ్బందులు అవుతాయని ఆయన ఎంతో దీర్ఘదృష్టితో తయారు చేసిన రాజ్యాంగం. రాజ్యాంగం అంటే అందరూ రాసేది కాదు. అలాంటి పుట్టినరోజు అంబేద్కర్ గారికి ఇంకా మరిన్ని జరుపుకోవాలని కూటమి నాయకులు ఇది ఇలాగనే కంటిన్యూగా చేసి మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్కి జయంతిని ఇంకా ఘనంగా చేసుకోవాలని కోరుకుంటూ ఇచ్చిన అందరి నాయకులకి ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
మాకెందుకు మాది కాదు అని నాదం గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం చేసుకునే ఈ నౌకరి ఆయన రాకే నువ్వు పొంది జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం. జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆ జననం జనల జ్ఞానం తొలుచుట కొరకో జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమయ్యింది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరిన వాడు, పీడిత జన గోసలనే తరిమిన వాడు. ఎంతమంది ఎత్తుకొనరు జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అంట. మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
మీ సహనం, మీ త్యాగం, మీ సాహసం లేకుంటే ఈ భరత భూమిలోని పసిబొగ్గైపోతుంటిమో. ఏమిస్తే తీరునయ్యా నీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణము. నీ బొమ్మ పెడితే తీరున, నీకు దండలేస్తే తీరున, నీ జెండా నెగరేస్తే తీరునా.